నమస్కారం, welcome to SR Telugu educational channel. మనము డిఎస్సికి ఉపయుక్తమైనటువంటి 6 నుండి 10 తెలుగు పాఠ్యపుస్తకాలలో ఉన్న వ్యాకరణాంశాలన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఇంతకు ముందు వీడియోలలో ఎలాంటి పుస్తకాలు చదవాలి, ఏ పుస్తకాలు చదివితే తప్పకుండా డిఎస్సిలో మనం ఒక పోస్టును సాధించవచ్చు అనే అంశాలన్నీ సవివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నించాం. ఈ వీడియోలో మనం మొత్తం వ్యాకరణాన్ని, అంటే మనం పాత ప్రశ్నాపత్రాలు గమనించినట్లయితే ఎక్కువగా ఈ తెలుగు పాఠ్యపుస్తకాలలోని అంశాలే ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఆ తెలుగు పాఠ్యపుస్తకాలలో ఉన్న అంశాలను చాలా వివరణయుక్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా మనకు 6 నుండి 10 పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలకు చెందిన విషయాలన్నీ ఒకసారి మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందు మనకు ధ్వని, అసలు ధ్వని అంటే ఏమిటి? మనకు ఒకసారి టెట్టులో కూడా ఈ ప్రశ్న రావడం జరిగింది. ధ్వని అంటే మామూలు అర్థంలో చప్పుడు లేదా శబ్దం. ఉదాహరణకు ఈ స్కేల్ నేను ఇలా కింద పడేసినప్పుడు ఒక శబ్దం అయితే వస్తుంది. ఈ శబ్దం, ఈ చప్పుడు కూడా ధ్వని అవుతుందా అంటే మామూలు అర్థంలో అవుతుంది. కానీ మనము భాషోపాధ్యాయులం కావడానికి చదువుతున్నాము కాబట్టి ఈ భాషాపరంగా చూసినట్లయితే ధ్వని అంటే నోటితో పలికేది. అంటే మన నోటి నుండి బయటకు వచ్చే శబ్దాన్ని మనం ఇక్కడ ధ్వని అనాలి. ఈ ధ్వనికి చెందినటువంటి గుర్తులనే మనం ఏమంటాం? వర్ణమాల అంటాం. ఈ ధ్వనులకు చెందిన గుర్తులే వర్ణమాల. మరి ఈ వర్ణమాలలో మనకు కొన్ని భాగాలు ఉంటాయి. ఈ వర్ణమాలలో ముఖ్యంగా మనకు అచ్చులు ఉంటాయి. ఏంటి ఈ అచ్చులు అంటే? అచ్చులు అంటే ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటి ఈ గుర్తులే మనము అచ్చులు అంటాం. ఇవే స్వరాలు అని కూడా మనము వ్యవహరిస్తాం. అలాగే మరొకటి హల్లు. ఈ హల్లులు ఎలా ఉంటాయంటే క నుండి రా వరకు పొల్లుగా పలికేటటువంటి ధ్వని. కేవలం పొల్లులు మాత్రమే ఇవి. ఈ హల్లులన్నీ అక్షరాలు కావు, కేవలం పొల్లుగా పలికేవి. ఈ పొల్లుకు ఈ అచ్చు కలిసినప్పుడే అది అక్షరంగా మారుతుంది. ఈ హల్లులు కా నుండి రా వరకు పొల్లుగా పలుకుతాం. ఇక అక్షరం అంటే ఏమిటి? మనం అక్షరం అంటే గమనించినట్లయితే అక్షరం ఎలా ఏర్పడుతుంది? ఇక్కడ మ్ అనే హల్లు మరియు అ అనే అచ్చు రెండూ కలిసి మ అనే అక్షరంగా ఇక్కడ ఏర్పడడం జరిగింది. ఇక్కడ మ మరియు అ కలిసి మ అనే అక్షరంగా ఏర్పడ్డాయి. కాబట్టి దీనిని మనం అక్షరం అనవచ్చు. మరి అచ్చుల సంగతి ఏంటి? ఇవి స్వతంత్రంగా పలుకుతున్నాము కదా, స్వరాలే కదా ఇవి. కాబట్టి ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటి అచ్చులన్నీ కూడా మనము అక్షరాలే. అచ్చులన్నీ అక్షరాలే, కానీ హల్లులు మాత్రం పొల్లులు. ఈ హల్లుకు అచ్చు కలిసినప్పుడే అది అక్షరంగా మార్పు చెందుతుంది. మనకు కొన్ని అక్షరాలలో 2, 3 హల్లులు కూడా ఉండవచ్చు. మరి ఒక్క హల్లు మాత్రమే ఉండాలా? ఒకటే హల్లు ఒక అచ్చు మాత్రమే కలిస్తే అది అక్షరం అవుతుందా అంటే లేదు. కొన్ని అక్షరాలలో మనకు 2, 3 హల్లులు కూడా కనిపిస్తాయి. అదేలా? 2, 3 హల్లులు కానీ తప్పకుండా ఒక అచ్చు, అలా కలిసినప్పుడు దానిని కూడా మనం అక్షరమనే అంటాం. మరి అలాంటి అక్షరాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే, అక్షరాలు మనకు ద్విత్వ అక్షరాలని, సంయుక్త అక్షరాలని, సంశ్లేష అక్షరాలని ఉంటాయి. ద్విత్వ అక్షరాలంటే మనకు 2 హల్లులు క మరియు క అనే 2 హల్లులు కలిసి మనకు ఒక్క అక్షరంగా మారింది. ఇందులో ఒక అచ్చు కూడా ఉంది. దీనిని మనం అక్షరం అనే వ్యవహరిస్తాం, కానీ అది ద్విత్వ అక్షరం. ఇక్కడ చ చ అనే 2 హల్లులు కలిశాయి. చూడండి, ఇక్కడ చ ప్లస్ చ 2 హల్లులు, ఇందులో మళ్ళీ మనకు ఒక అచ్చు, ఇలా కలిసి ఒక అక్షరంగా మారింది. ఇక్కడ కూడా ర ర ప్లస్ ఆ ఈ మూడు కలిసి మనకు ఒక అక్షరంగా మారింది. అలాగే ఇక్కడ వ వ ప్లస్ వ ప్లస్ ఆ ఈ మూడు కలిసి మనకు ఒక అక్షరంగా మారింది. అది ఏ అక్షరం? ద్విత్వ అక్షరం. ఇక్కడ కూడా ల ల రెండు హల్లులు మరియు అందులో ఆ అనే అచ్చు ఉంది. ఈ మూడు కలిసి ఒక అక్షరము ద్విత్వ అక్షరంగా మారింది. మరి సంయుక్త అక్షరం, ఇక్కడ సంయుక్త అంటే ఇక్కడ క మరియు ష అలాగే అందులో ఆ, ఈ మూడు ధ్వనులు కలిసి ఒక అక్షరంగా మారింది. అది ఏ అక్షరము అంటే సంయుక్త అక్షరం. ర మరియు య ఆ కలిసి సంయుక్త, చ ర మరియు ఆ మూడు కలిసి సంయుక్త, ప ల ఆ సంయుక్త, స య ఆ సంయుక్త, త క, ఆ సంయుక్త. ఈ విధంగా మూడు మూడు ధ్వనులు అంటే రెండు హల్లులు. ఇంతకుముందే చెప్పుకున్నాం, కొన్ని అక్షరాలలో రెండు మూడు హల్లులు కూడా ఉండొచ్చు. ఇందులో రెండు హల్లులు ఉన్నాయి, ద్విత్వాక్షరం. ఇందులో రెండు హల్లులు ఉన్నాయి, సంయుక్తాక్షరం. మరి రెండింటికి భేదం ఏమిటి అంటే ఇవి కాకి కా అనే హల్లు మాత్రమే కలిసింది, చాకి చ, రాకి రా, వాకి వా, ఈ విధంగా ఒక హల్లుకి అదే హల్లు కలిసింది మరియు ఒక అచ్చు కలిసి ఒక ద్విత్వ అనే అక్షరంగా ఏర్పడింది. మరొకటి సంయుక్త. ఇక్కడ మాత్రం క, ష, ఆ అంటే రెండు హల్లులు ఉన్నాయి కానీ వేరు వేరు హల్లులు ఉన్నాయి. ఇక్కడ వేరు వేరు హల్లులు మరియు ఒక అచ్చు కలిసి సంయుక్త అక్షరం ఏర్పడింది. ఇక చివరిది మూడవది సంశ్లేష అక్షరం. సంశ్లేష అక్షరం. మరి సంశ్లేష అంటే ఏమిటి? ఇక్కడ చెప్పుకున్నాం, కొన్ని అక్షరాలలో రెండు మూడు హల్లులు ఉండవచ్చు. మరి ఇక్కడ మనకి మూడు హల్లులు ఉంటాయి. ఎలా ఉన్నాయి ఒక్కసారి గమనిస్తే చూడండి. ఇక్కడ క, ష, మా మూడు హల్లులు కలిసి ఇందులో అచ్చు ఈ మూడు కలిసి ఒక అక్షరంగానే ఏర్పడింది. ఒక అక్షరమే ఇది, కానీ దాన్ని సంశ్లేష అక్షరం అంటాం. ఇక్కడ త, మరొక త, వ, అచ్చు ఆ, ఈ మూడు కలిసి ఇది ఒక అక్షరంగా ఏర్పడింది సంశ్లేష. ర, ద, ర మూడు హల్లులు ఒక అచ్చు. ర, జ, య మూడు హల్లులు ఒక అచ్చు. త, స, య మూడు హల్లులు ఒక అచ్చు. స, ర, త, ఈ మూడు హల్లులు ఒక అచ్చు. ఈ విధంగా కలిసి ఒక అక్షరంగానే ఏర్పడడం జరిగింది. దాన్ని మనం సంశ్లేష అక్షరం అంటాం. ఇక మరొక విషయము వర్గాక్షరాలు. మనకి హల్లులలో కొన్ని వర్గాక్షరాలని ఉంటాయి. ఇవి కా నుండి మా వరకు ఉండే వర్గాక్షరాలు. అవి మొదటి అక్షరాలతో ఆ వర్గాన్ని సూచిస్తాం. ఎలా? ఇది క వర్గము, చ వర్గము, ట వర్గము, త వర్గము, ప వర్గము. ఇందులోంచి కూడా మనకి గతంలో టెట్టులో ప్రశ్నలు అడగడం జరిగింది. డ అనే హల్లు ఇచ్చి ఇది ఏ వర్గ అక్షరము? ఆప్షన్స్ చ వర్గం, టా వర్గం, తా వర్గం, పా వర్గం. ఏ ఆప్షన్ సరైనది? ఈ విధంగా మనకు ఈ వర్గాక్షరాల నుండి కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఇక ఎస్జిటి మిత్రులకైతే తప్పకుండా తెలుగు అన్న అంశంలో ఇలాంటి ప్రశ్నలు తప్పకుండా అడుగుతాడు. ఇందులో నుంచి 1-2 ప్రశ్నలు అడిగే అవకాశం అయితే ఉంది. మనకు గతంలో టెట్టులో కూడా కింది వాటిలో ఏది ద్విత్వాక్షరము ఇలాంటి ప్రశ్నలు కూడా అడిగారు. అలాగే కొన్నిసార్లు ఇందులో ఎన్ని ధ్వనులు ఉన్నాయని అడిగాడు. ఉదాహరణకు చూడండి, ఇది తీసుకున్నాడు, ఇందులో ఎన్ని ధ్వనులు ఉన్నాయి? మనకి ఇక్కడ ర, ప్లస్ the plus ర ప్లస్ ఆ, ఎన్ని ధ్వనులు ఉన్నాయని కూడా అడిగాడు. కాబట్టి మనకు సులభమే అనిపించినా ఇంత చిన్న విషయమే కదా అంటే ఇలాంటి చిన్న విషయాల నుంచి కూడా మనకి ప్రశ్నలు అనేవి అడుగుతున్నారు. వర్గాక్షరాలు కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. కా వర్గాక్షరంలో ఏ ఏ అక్షరాలు ఉంటాయి? క, ఖ, గ, ఘ, ఞ. చ వర్గంలో చ, ఛ, జ, ఝ, ఞ. టా వర్గంలో ట, ఠ, డ, ఢ, న. అలాగే వీటికి పలికే విధానం కూడా చూడండి. కావర్గం మొత్తము కూడా కంఠంతో పలుకుతాం, అందుకే కంఠ్యాలు అంటాం. కావర్గం అంతా కంఠ్యాలే. చావర్గము చ తాలువులతో పలుకుతాం, దవడలు, తాళవ్యాలు. ట ట మూర్ధం, ఆ గట్టిగా ఉన్న భాగంతో పలుకుతాం, మూర్ధన్యాలు. త త త ద ధ న దంత్యాలు, దంతం సహాయంతో పలుకుతాం. ప ప ప ఫ బ భ మ ఈ విధంగా పెదవుల సహాయంతో పలుకుతాం. కాబట్టి ఈ పలికే విధానాలు, ఈ వర్గాలలో ఉన్న అక్షరాలు తెలియాలి. ప్రతి వర్గము దేనితో అంటే దేని ఆధారంగా మనం పలుకుతున్నాం అనే విషయాలు కూడా తెలుసుకొని ఉండాలి. ఈ వర్ణమాల గురించి మరికొంత వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. వర్ణమాల లేదా అక్షరమాల. ఈ వర్ణమాల లేదా అక్షరమాలను మనం మూడు భాగాలుగా విభజించవచ్చు. అచ్చులు మరియు హల్లులు, ఉభయాక్షరాలు. ఇంతకు ముందే మనం అచ్చులు ఆటు ఔ అని, హల్లులు కాటు బండిరా అని వివరంగా తెలుసుకున్నాం. ఉభయాక్షరాలు ఒకటి తెలుసుకోలేదు. ముందుగా అచ్చుల్లో చూద్దాం. అచ్చులు మరలా రెండు రకాలుగా మనము విభజించవచ్చు. అవి అచ్చుల్లో మనం హ్రస్వాలు అని మరియు దీర్ఘాలు అని రెండు రకాలుగా విభజిస్తాం. ఈ హ్రస్వాలు అనగా మనం ఏకమాత్ర కాలంలో పలికేవి, ఒక మాత్రా కాలంలో పలుకుతాం, క్షణకాలంలో పలుకుతాం, చాలా తక్కువ సమయంలో పలికేవి. అవి అ, ఇ, ఉ, రు, లు, ఎ, ఓ. ఇవన్నీ క్షణమాత్ర కాలంలో, ఒక్క మాత్ర కాలంలో, చాలా తక్కువ సమయంలో పలుకుతాం. ఇవన్నీ కూడా హ్రస్వాలు. అలాగే మరొక రకము దీర్ఘాలు. దీర్ఘాలు అంటే రెండు మాత్రల కాలంలో పలికేవి, అంటే కాస్త ఎక్కువ సమయంలో పలికేవి. అవే ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, I, O, ఔ. అంటే మనం అ అని క్షణమాత్ర కాలంలో పలికితే అ ప్లస్ ఆ రెండు మాత్రల కాలంలో దీన్ని పలుకుతాం, ఆ అని. అదేవిధంగా ఇది కూడా ఈ ప్లస్ ఈ, ఈ అని పలుకుతాం. అంటే రెండు మాత్రల కాలం. ఊ కూడా అంతే, ఊ ప్లస్ ఊ, రు కూడా రు ప్లస్ రు, లు ప్లస్ లు, ఇది కూడా ఏ ప్లస్ ఏ కలిపితే ఏ. మరి ఐ సంగతి ఏంటి అంటే ఆ ప్లస్ ఈ కలిపినప్పుడు ఐ. అ క్షణమాత్ర కాలం, ఈ క్షణమాత్ర కాలం, రెండు కలిపినప్పుడు రెండు మాత్రల కాలంలో ఐ పలుకుతాం. ఇది ఓ ప్లస్ ఓ, ఔ అనేది ఆ ప్లస్ ఉ, ఔ ఒక మాత్ర, ఇది ఒక మాత్ర, రెండు కలిపినప్పుడు రెండు మాత్రల కాలంలో పలికేవి. ఇవన్నీ కూడా దీర్ఘాలుగా వ్యవహరిస్తాం. అచ్చులు, హ్రస్వాలు మరియు దీర్ఘాలు అని రెండు రకాలుగా విభజిస్తాం. ఇక హల్లులు, మనం ఇంతకు ముందే హల్లుల గురించి వర్గాలన్నీ తెలుసుకున్నాం. కా వర్గము, చా వర్గము, టా వర్గము, తా వర్గము, పా వర్గము అని 5 వర్గాల గురించి తెలుసుకున్నాం. కా నుండి మా వరకు 5 వర్గాలుగా విభజించాం. 5 ఇటుపక్క 5, మొత్తం 25 అక్షరాలు 5 వర్గాలుగా విభజిస్తాం. ఇక మరొక విభజన ఏ విధంగా ఉంది అంటే, ఈ వర్గ అక్షరాలలో ప్రథమ వర్గం అంటే వర్గ అక్షరాలు మొదటి వర్గాన్ని, మొదటి వరుసలో ఉన్న అక్షరాలన్నింటినీ క, చ, ట, త, ప, క, చ, ట, త, ప కొంచెం కఠినంగా పలుకుతాం. వీటినే మనం పరుషాలు అంటాం. పరుషాలు కొంచెం పరుషంగా అంటే కఠినంగా పలుకుతాం కాబట్టి క, చ, ట, త, ప అనేవి పరుషాలు. అలాగే మూడవ వరుస అంటే వర్గ తృతీయాక్షరాలు అంటాం. వర్గ ప్రథమాక్షరాలు, వర్గ ద్వితీయాక్షరాలు, వర్గ తృతీయాక్షరాలు అంటే మూడవ వరుసలో ఉన్న అక్షరాలు గ, జ, డ, ద, బ. గ, జ, డ, ద, బ అనేవి మనం కొంచెం సరళంగా సులభంగా పలుకుతాం కాబట్టి వీటిని ఏమంటామంటే సరళాలు అంటాం. సులభంగా పలుకుతున్నాం, గజడదబ సరళాలు అని వ్యవహరిస్తాం. ఇక చివరగా ఉన్నవి వర్గ పంచమాక్షరాలు అంటాం. వర్గ పంచమాక్షరాలు 1, 2, 3, 4, 5. ఐదవ వరుసలో ఉన్నవి వర్గ పంచమాక్షరాలు. జ్ఞా, న్యా, నా, నా, మ ఇవన్నీ మనము ముక్కుతో పలుకుతాం. ఆ గాలి ముక్కులోంచి వస్తుంది పలుకుతున్నప్పుడు. ముక్కుని అనునాసికం అంటాం కాబట్టి ఇవి అనునాసికాలు లేదా అనునాసిక్యాలు, అనునాసికాలు అని వ్యవహరిస్తాం. ఇవి వర్గ పంచమాక్షరాలు. ఇక మిగిలినవి వర్గ ద్వితీయ మరియు చతుర్థి.
రెండవ వరుస, నాలుగవ వరుసలో ఉన్నటువంటి అక్షరాలన్నింటినీ. ఇక్కడ మరొక విభజన, ఇక్కడ ఉన్న పరుషాలు వర్గ ప్రథమాక్షరాలు, సరళాలు వర్గ తృతీయాక్షరాలు. ఈ ఐదు మొత్తం 10 హల్లులను మనము అంటే పరుష సరళాలు రెండింటినీ కలిపి అల్ప ప్రాణాలుగా వ్యవహరిస్తాం. అల్ప ప్రాణాలు అంటే తక్కువ గాలి వచ్చేలా పలికేవి, కొంచెం అల్పంగా పలుకుతాం. క చ ట త ప అని. ఇవి రెండు అల్ప ప్రాణాలు, పరుష సరళాలు అల్ప ప్రాణాలు అని వ్యవహరిస్తాం. అలాగే ఇది రెండవ అక్షరం వర్గము, దీని రెండవ అక్షరం వర్గము అంటే వర్గ ద్వితీయ చతుర్థి అక్షరాలు. క ఖ రెండు ఒక రకమైనవే, అల్ప ప్రాణము, కొంచెం తక్కువ గాలి వచ్చేలా పలుకుతాం. ఇది మహాప్రాణము, ఎక్కువ గాలి వచ్చేలా పలుకుతాం. చూడండి, క అల్ప ప్రాణము, ఖ గాలి ఎక్కువ బయటికి వస్తుంది, చ ఛ ట ఠ ఇది కూడా గ అల్ప ప్రాణం, ఘ మహాప్రాణము. కాబట్టి వర్గ ద్వితీయ చతుర్థి అక్షరాలు రెండింటిని 10 అక్షరాలను మనము మహాప్రాణాలు అని వ్యవహరిస్తాం. అల్ప ప్రాణాలేమో కచట తప గజడ దప, మరి మహాప్రాణాలు క చ ఠ థ ఫ ఘ ఝ ఢ ధ భ. వర్గ ద్వితీయ మరియు చతుర్థి అక్షరాలు ఈ రెండింటినీ కూడా మనం ఏమంటాం? మహాప్రాణాలు అంటాం. ఇవి అల్ప ప్రాణాలు, ఇవి మహాప్రాణాలు. మరి పంచమాక్షరాలు ఏమిటి అంటే అనునాసికాలు అంటాం. ఇక మిగిలినవి యా రా లా వ, అందులోనే మనం బండిరా లా అని కూడా కలిపేస్తున్నాం. యా రా ర ల ల వ, ఈ యా రా ర ల ల వ అనే అక్షరాలను మనం ఏమంటాం? అంతస్థాలు అంటాం. అంతస్థాలు, మధ్యలో ఉన్నవి ఇవి అంతస్థాలు. మరొకటి షే ష స హ, షే ష స హ, ఇవన్నీ కూడా ఊది పలుకుతాం, ఊది పలుకుతాం. అందుకే ఇవి ఊష్మాలు. ఊది పలుకుతున్నాం కాబట్టి షే ష స హ అనేవి ఊష్మాలు అంటాం. ఇక మిగిలిపోయింది మనం ఇందులో రాయనిది క్ష. ఈ క్ష అనేది మనం ఇంతకు ముందు తెలుసుకున్నాం కదా, అక్షరాలు ద్విత్వ, సంయుక్త, సంశ్లేషలో. అక్కడ సంయుక్తలో వచ్చే అక్షరమే క్ష. ఎందుకంటే క మరియు ష అనే రెండు హల్లుల మిశ్రమమే ఈ క్ష. అందుకే ఇది సంయుక్త అక్షరము కాబట్టి హల్లుల్లో నేను చేర్చలేదు. క్షాని సంయుక్త అక్షరంగా వ్యవహరిస్తున్నాం. మరి ఈ బండిరా కూడా మనం సరిగ్గా వాడట్లేదు కదా అంటే, బండిరా మనకు గ్రాంధిక భాషలో వచ్చింది. ప్రస్తుతం ఆధునిక వ్యవహార భాషలో ఈ రాకు బదులుగా మనం మామూలు రానే ఉపయోగిస్తూ ఉన్నాం. వ్యవహారిక భాషలో ఈ రా బదులుగా ఈ రానే మనము ఉపయోగిస్తున్నాం. రెండింటికి భేదం అనేది లేకుండా పోతుంది రాను రాను. అలాగే ఈ హల్లుల్లో మరో రెండు ఉంటాయి, దంత్య చాజాలు అని. ఇది చ, ఇది జ. ఇదే చాకి పైన ఈ గుర్తు పెడితే అవి మరొక రకమైన చాజాలుగా మారుతాయి. ఈ చాజాల స్థానంలో ప్రస్తుతం మనము ఈ చాజాలనే వాడుతున్నాం. ఆ రెండింటికి భేదం అనేది కనుమరుగైంది. కాబట్టి చ జ వీటి బదులు ఆ చాజాలే మనము ఉపయోగిస్తూ ఉన్నాం. ఇది ఈ హల్లులన్నింటి గురించినటువంటి విభజన. అలాగే దీనికి సంబంధించి ధ్వనులు కూడా నేను ఈ అక్షరాలన్నీ కూడా ఎలా పలుకుతాం అంటే మన ముఖ యంత్రంలో ఎక్కడి నుండి ఈ శబ్దం వస్తుందో వివరంగా నేను ఒక వీడియో చేయడం జరిగింది. అది చిన్నయసూరి బాల వ్యాకరణానికి సంబంధించిన వీడియోలలో మీకు కనిపిస్తుంది. ప్రతి అచ్చు ప్రతి హల్లు కూడా మనం ఎక్కడి నుండి పలుకుతాం అనేవి చాలా వివరంగా వీడియో రూపంలో చేశాను. ఏ ఏ అక్షరం ఎక్కడి నుండి ఉత్పత్తి అవుతుంది, ధ్వని ఉత్పత్తి స్థానాలు అని చెప్పి ఒక వీడియో ఉంటుంది. అది చూస్తే వీటి యొక్క ఉత్పత్తి స్థానం మీకు వివరంగా తెలుస్తుంది. చూడనట్లయితే ప్లేస్టోర్లో మీకు చిన్నయసూరి బాల వ్యాకరణం వీడియోలని ఉంటాయి. అది చూస్తే ఆ బాల వ్యాకరణం మొత్తం నేను వీడియోల రూపంలో చేయడం జరిగింది. అది కూడా ఒకసారి గమనించండి. ఇక మూడవది, వర్ణమాలలో మూడవ విభజన ఉభయాక్షరం. ఉభయ అంటే రెండు. ఏంటి ఈ ఉభయ? అచ్చులకు మరియు హల్లులకు ఉపయుక్తమైనవి. వీటిని మనం అచ్చులలో ఉపయోగిస్తాం, హల్లులలో కూడా ఉపయోగిస్తాం. అందుకే వీటిని ఉభయాక్షరాలు అంటున్నాం. ఏంటి ఉభయాక్షరాలు అంటే, ఒకటి అరసున్నా అర్ధబిందువు అంటాం. అరసున్నా అర్ధబిందువు. అలాగే మరొకటి నిండు సున్నా పూర్ణ బిందువు విసర్గ. ఇందులో మనం ప్రస్తుతం తప్పనిసరిగా ఎక్కువగా వాడుతున్నది ఈ నిండు సున్నానే. పూర్ణ బిందువుని ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. నిండు సున్నా, ఈ సున్నా అని మనం అచ్చుల్లో హల్లుల్లో తెలుగు భాషలో మనం ఉపయోగిస్తాం. మరి అరసున్నా విసర్గ సంగతి ఏమిటి అంటే, అరసున్నాలు కేవలం గ్రాంధిక భాషలో మాత్రమే వ్యవహారంలో ఉన్నాయి.
గ్రాంధిక భాషలో అంటే గ్రంథస్థమైన భాషలో మనకు ప్రాచీన శైలిలో మాత్రమే ఈ అరసున్నా అనేది కనిపిస్తుంది. ప్రస్తుతం మనం తెలుగులో అరసున్నా అసలు ఉపయోగించడం లేదు. ఇక విసర్గ సంగతి ఏమిటి అంటే ఈ విసర్గ మనకు సంస్కృత పదాలలో, కొన్ని సంస్కృత పదాలలో మాత్రమే విసర్గ కనిపిస్తుంది. తెలుగు పదాలలో ఎక్కడ మనకు విసర్గను మనం చూడము, ఎక్కడ మనకు కనిపించదు. కేవలం సంస్కృత పదాలలోనే విసర్గ అనేది కనిపిస్తుంది. ఈ అరసున్నా గ్రాంధిక భాషలో మాత్రమే కనిపిస్తుంది. సున్నా మాత్రం మనం తెలుగు భాషలో, తెలుగు పదాలలో, అనేకమైన పదాలలో సున్నాని మాత్రం వాడుతున్నాం. అరసున్నా విసర్గ మాత్రం ఎక్కువగా మనం ఉపయోగించట్లేదు. విసర్గ మాత్రం సంస్కృత పదాలలో ఉపయోగిస్తాం. ఈ అరసున్నా మాత్రం కేవలం గ్రంథస్థ రూపంలో ఉన్న భాషలోనే వాడతాం. మన వ్యవహార భాషలో మనం ప్రస్తుతం అసలు రాయట్లేదు. ఇది పూర్తిగా వర్ణమాల గురించినటువంటి వివరణ. లింగాలు. ఈ లింగాలు మనకు ముఖ్యంగా మూడు రకాలుగా కనిపిస్తాయి. అవి ఒకటి పుంలింగం. పుంలింగం అంటే పురుషవాచక శబ్దాలు. అంటే పురుషులను సూచించే ఏ శబ్దమైనా పుంలింగంలోకి వస్తుంది. మరొకటి స్త్రీలింగం, అంటే స్త్రీలను సూచించే పదాలన్నీ కూడా ఈ స్త్రీలింగంలోకి వస్తాయి. మరొకటి నపుంసకలింగం. నపుంసకలింగం అంటే మానవ సంబంధం కాని పదాలు, అంటే మానవ సంబంధమైనవి కావివి. అవేంటి మరి మానవ సంబంధం లేనివేమిటి అంటే వస్తువులు, పక్షులు, జంతువులు, ఇలాంటి శబ్దాలన్నీ కూడా పక్షులకు సంబంధించినవి, వస్తువులకు సంబంధించినవి, జంతువులు, పశువులు, ఇలాంటి వాటన్నింటికీ చెందిన శబ్దాలను మనము నపుంసకలింగ పదాలు అంటాం. ఉదాహరణ చూసినట్లయితే పుంలింగానికి ఉదాహరణ ప్రదీప్, సందీప్ వంటి పురుషులకు అంటే పురుషుల యొక్క పేర్లన్నీ కూడా పుంలింగ పదాలే అవుతాయి. అలాగే నాన్న, అమ్మ, అన్న, అతడు ఇలాంటివన్నీ కూడా పుంలింగ పదాలు, అంటే సర్వనామాలు కూడా వస్తాయి. అలాగే పురుషులను సూచించే ఏ శబ్దమైనా పుంలింగంలోకి వస్తుంది. అలాగే చేశాడు, సురేష్, గోపాల్. క్రియలు కూడా కొన్ని, అంటే చేశాడు, వెళ్ళాడు, వచ్చాడు. ఇక్కడ డు అని మనకు పురుషుణ్ణి సూచిస్తుంది కాబట్టి అది కూడా పుంలింగ పదం అనే మనం చెప్పవచ్చు. ఇక స్త్రీలింగ పదాలు గీత, లత వంటి స్త్రీలను సూచించే పేర్లు, అమ్మ, అక్క, ఆమె ఇలాంటి సర్వనామాలు కూడా స్త్రీలను సూచిస్తే చాలు. అలాగే వచ్చింది, సునీత, పూజిత, చెప్పింది, వచ్చింది, వెళ్ళింది, తిన్నది, పడుకుంది, ఇవన్నీ కూడా ఈ క్రియలన్నీ కూడా స్త్రీలనే సూచిస్తున్నాయి కాబట్టి అవి స్త్రీలింగ పదాలు అని మనం చెప్పవచ్చు. మరొకటి నపుంసకలింగ పదాలు, ఇంతకు ముందే అనుకున్నాం, మానవ సంబంధమైనవి కావివి. అవి ఎలా ఉంటాయి మరి? పిల్లి, ఎలుక ఇలాంటి పక్షులను, పశువులను సూచించేవి. చెట్టు, కోతులు, అవి, ఇలాంటివన్నీ కూడా మనకు నపుంసకలింగ పదాల కిందికి వస్తాయి. అలాగే అవి అనే సర్వనామ పదాలు, వెళ్ళాయి అనే క్రియాపదాలు మరియు కుందేలు ఇలాంటి పదాలన్నీ కూడా, బల్ల, ఫ్యాను, పుస్తకం ఇలాంటి పదాలన్నీ కూడా అవి స్త్రీలు పురుషులు అన్న భేదం అందులో మనకు కనిపించదు. కాబట్టి వాటిని నపుంసకలింగ పదాలు అని మనం వ్యవహరించవచ్చు.